హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? సో మేమైతే చాలా బాగున్నామండి. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మరి ఈరోజు వీడియో ఏంటంటే చాలా బాధాకరమైందండి. సో మరి నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. సో ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు నిజంగా అండి. సో ఈరోజైతే ఆ దేవుడే మమ్మల్ని ఇంతవరకు ఉంచాడంటే అది దేవుని కృప అండి నిజంగా. సో మీ అందరూ ఆశీస్సు వలన, దేవుడు ఆశీస్సు వలన మా ఆయనకి ఏమైతే కాలేదు. సో మరి ఎప్పటికీ మంచిగా ఎక్కడికైనా వెళ్ళినా సరే సో మంచిగా వెళ్ళి రావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే సో మరి మొన్న శుక్రవారం రోజు అండి, రోజుడికి 4 డేస్ అయిందండి. సో శుక్రవారం రోజు అయితే వేరే ఊరికైతే వెళ్తూ ఉండగా సడన్గా కుక్క అయితే అడ్డం వచ్చిందండి. సో అడ్డం వచ్చి సో కింద పడి చాలా దెబ్బలు తాకినాయి. సో అదృష్టం కొద్దీ హైవే రోడ్లో పడ్డాడు కదా. సో వెనుక సైడు ఏ వెహికల్ రాలేదు, ముందు సైడు ఏ వెహికల్ రాలేదు. ఒకవేళ వచ్చినట్టయితే కానీ స్పాట్లో అవుట్ అవ్వాలండి. సో మరి దేవుని కృప అండి నిజంగా, ఇంతవరకు మమ్మల్ని కాపాడినాడంటే అది దేవుని కృప. ఇంతకుముందు కూడా ఒకసారి ముగ్గురు పిల్లలు, ముగ్గురు, నేను, మా ఆయన, 5 మెంబర్స్ దాంట్లో బండి మీద వెళ్తూ ఉండగా సో ఇలాగే ఒకసారి ఇక బండి స్లిప్ అయి కింద పడ్డాం, కానీ హైవే రోడ్లోనే పడాము. ఆ రోజు కూడా దేవుడు మాకు చాలా తోడై ఉన్నాడండి. సో ఆ రోజు అయితే చర్చికి వెళ్తున్నా నేను అనమాట. సో చర్చికి అయితే వెళ్తున్నా, సడన్గా కింద పడ్డామా, మొత్తం ఏమైందో అనుకున్నాం, కానీ దేవుడు ఎవ్వరికి కొంచెం దెబ్బ తాకకుండా కాపాడిండండి. సో నానికి మాత్రం కొంచెం ఇక్కడ తాకింది. సో మా ఆయనకి కొంచెం ఇక్కడ భుజానికి కొంచెం తాకింది అనమాట ఆ రోజైతే. సో ఈ రోజైతే చాలా మామూలు కాదండి, చాలా దెబ్బలు తాకినాయి అనమాట. సో ఇంకా సంతోషించాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా వెహికల్స్ ఏం రాలేదు కదా. సో అందు గురించి చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. చాలా బాధ అనిపించింది. ఈ బాధలో వీడియో తీస్తే బాగోదు కదా. సో నిన్నటికి ఈ రోజుకి చాలా బెటర్ ఉంది. సో అందు గురించి వీడియో అయితే మళ్ళీ కంటిన్యూ చేసుకున్నానండి. సో ప్రతిదీ షేర్ చేసుకుంటూ ఉన్నాం, మరి వీడియోస్ కూడా షేర్ చేసుకోవాలన్నట్టే ఒక మా ఫ్యామిలీ మెంబర్గా మీతో ఇవన్నీ షేర్ చేసుకుంటున్నానండి. సో ఎందుకంటే 3 డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు కదా నేను. సో కామెంట్ కూడా చేస్తున్నారు, సో వీడియో పెట్టట్లేదు ఏమైంది ఏమైందని. సో మరి అందు గురించి వీడియో మళ్ళీ స్టార్ట్ చేశానండి. సో మరి నాకు అసలు తీయడానికి కూడా ఇష్టం లేదు, ఎందుకంటే మా ఆయనకి అలాంటి సిచ్యువేషన్లో వీడియో తీయడానికి కూడా అంత సంతోషం అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అది సంతోషమైన కష్టమైన సో ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటా కాబట్టి ఈ చిన్న ఒక వీడియోతో మీ ముందుకైతే మళ్ళీ వచ్చానండి నేనైతే. సో మరి వీడియోలో చూడండి ఒకసారి. సో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా మా ఆయన మంచిగా తొందరలో కోలుకొని రికవర్ అవ్వాలని మీరు కూడా కోరుకోండి. సో నేనైతే ప్రతిరోజు ప్రేయర్ చేస్తున్నా. సో మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలండి మాకు. సో అందు గురించి మిమ్మల్ని ఇంతగా రికమెండేషన్ చేస్తున్నా. చూడండి, దేవుని దయ ఇప్పటికైతే సో కొంచెం పర్లేదు. సో చాలా బాధ అయితే పడ్డాం. చూడండి, కాలుకైతే ఇక్కడ తాకింది, మంచిగా తాకింది ఇక్కడైతే. చూడండి ఎలా తాకిందో. సో అక్కడ మళ్ళీ ఇక్కడ చూడండి, కాలు ఎంతగానో వాసింది చూడండి. ఇలా ఇక్కడ చేయి కూడా, ఇక్కడ సైడ్ కాలుకైతే ఇది, ఇక్కడ సైడ్ కాలుకు చూడండి, గోర్లు మొత్తం లేచిపోయినాయి. రెండు గోర్లు అయితే లేచిపోయినాయి చూడండి. ఇగోండి ఇక్కడ, తర్వాత ఇక్కడ అస్సలకి లేవన్నమాట గోర్లు అయితే. ఇంకా ఇక్కడ భుజానికి కొంచెం తాకింది. సో మరి ఇక చేతికి కూడా అటు సైడ్ చేయి చూపి ఒకసారి. సో ఇబ్బంది పడద్దు, నిదానంగానేది చేయి చూపి. అక్కడ ఇక్కడ భుజానికైతే కొంచెం ఇంత తాకింది, కానీ వెముకకు దెబ్బ తాకిందండి. సో చాలా బాధపడుతున్నాడు ఇప్పుడు. అందులో వేరే చలికాలం కదా, సో మరి ఈ చలికాలానికి ఇంకా బిగిసిపోతున్నాయి అన్నమాట అవన్నీ నొప్పులు ఇంకా ఎక్కువగా అనిపిస్తున్నాయి ఆయనకు. సో మరి చూడండి, ఇక్కడ తాకింది చూడండి, ఇక్కడ ఇంత దెబ్బలు తాకినాయి. సో మరి ఆయన చూడండి, ఇప్పుడైతే టాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాడు అనమాట. సో ఈ చలికాలం ఎక్కువ ఇది అవుతుంది కాబట్టి ఆయనకు ఎక్కువ వేడి వస్తువులే పెట్టాలని అన్నారనమాట. సో దెబ్బలు తొందర మానాలంటే వేడి వస్తువులే పెట్టాలని అన్నారు. సో అందు గురించి ఆ వేడి వస్తువులు ఏమేమి పెడుతున్నా అంటే నేనైతే చాలా నీళ్ళు ఇవ్వాలనా చాలా. సో వేడి వస్తువులు అయితే పెట్టాలి, తొందర మానుతాయి అని చెప్పారు. చికెను, గుడ్లు, కాకరకాయ ఇలాంటివే పెడుతున్నాను అనమాట. అలాంటి వేడి వస్తువులు తినడం వలన గాయాలు తొందర మానుతాయి అంటారు కానీ, సో అందు గురించి నాకు తెలీదు. సో అందరు పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళందరి మాట నేను కూడా గుడ్డు, చపాతీ, కాకరకాయ, తర్వాత చికెన్ ఇవి చేస్తున్నాను అండి. సో మరి మొత్తానికైతే గాయాలు ఎంత నొప్పి ఉంటుందేమో కానండి. సో మూక గాయాలు తగిలింటాయి కదా, అంటే సో వెముకకు తగిలి ఉంటాయి, బ్లడ్ రాకుండా ఉంటాయి కదా, ఆ దెబ్బలు ఎక్కువ ఉంటాయండి నొప్పి. సో అది లైఫ్లో ఫ్యూచర్లో కొంచెం ఏజ్ అయిపోయినా కూడా అవి నొప్పులు కనిపిస్తూ ఉంటాయంట. సో చాలా మంది అన్నారు నాకైతే. సో నాకు తెలిసిన వరకైతే మీకు నేను చెప్తున్నా. సో మరి ఇదండి. సో మీరు కూడా మా ఆయన తొందరగా రికవర్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. మీరు కోరుకోవడమే కాకుండా మా వీడియోని ఇంకా ముందుకు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఇంతవరకు ముందుకు వచ్చానండి. ఇంకా మీ సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇదే విధంగా నాకు ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేయాలని, సో మరీ మరీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలని. సో చాలా రోజుల నుంచి నేను వీడియోస్ మంచి మంచివి తీద్దామా అని ప్రిపేర్ అయినాము. సో మొన్న ఈ 3 డేస్ ముందటి నుంచి వీడియోస్ అయితే తీద్దాం మంచి మంచివని. సో వీడియోస్ చేయడానికి ప్రిపేర్ అయ్యేసరికి మా ఆయన అలా కావడం జరిగింది. సో అందు గురించి ఏం చేస్తామండి. సో ఏదైతే అది ఉంది, మనం దేన్ని తప్పించుకోవాలన్నా కూడా తప్పించుకోలేం కదా. సో అది మన చేతుల్లో ఉంటే మంచిగా ఉండేది. సో మన చేతుల్లో లేదు కాబట్టి మనం ఏం చేయలేము. సో ముహూర్తానికి అయితే ఇంకా నా అదృష్టం బాగుందండి. సో మరి ఇంకా అంత మాత్రం తగిలినాయి కదా, సంతోషించాలి. సో ఇంకా ఎక్కువ తగిలినాయి అనుకో, సో ఎంత బాధపడేదాన్నో. సో ఇంకా సంతోషించాలి ఈ చిన్న గాయాలు తాకినందుకు. సో ఆ ప్లేస్లో పడిన వాళ్ళు మాత్రం ఎవ్వరు మిగలలేదంటండి. సో అక్కడే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది అన్నారంట, నీ అదృష్టం బాగుంది బాబు, ఈరోజు మరి మంచిగా నువ్వు దెబ్బలు తాకిన తర్వాత నార్మల్గా ఇంటికి వెళ్తున్నావు అంటే చిన్న చిన్న గాయాలతో నీ అదృష్టం బాగుంది. ఇక్కడ పడి లేచిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చనిపోవడము, లేకపోతే ఒక నెల 2 నెలలు హాస్పిటల్లో అడ్మిట్ కావడము జరిగింది. కానీ సో ఫస్ట్ టైం నువ్వే ఇలా రికవర్ తొందర అవుతున్నావు అంటే సో చాలా గ్రేట్ అని చెప్పారంట. సో ఏదైతేనే మన చేతుల్లో లేదండి, ఆయన చేతుల్లో ఉంది. సో మరి మీ అందరి సపోర్ట్ ఇలాగే ఎప్పటికీ నాకు ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తూ ఉంటా. సో ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. సో మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లనే ఇంతవరకు వచ్చాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వస్తా అండి. సో తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే చిన్న లైక్ అండ్ కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బై ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.